ఆదికాండము 32వ అధ్యాయపు విశ్లేషణ. ఏశావు కోసం సిద్ధపాటు మరియు పెనూయేలు ఆశీర్వాదం అనే రెండు అంశములు ఈ 32వ అధ్యాయంలో ఉన్నాయి. దేవుడు ఏశావును కలుసుకోవడానికి పూర్వీకునికి దేవదూతల దర్శనం ద్వారా యాకోబును సిద్ధపరిచాడు. యాకోబు లాబానును విడిచి తన దేశానికి వచ్చి మరోసారి ఏశావును కలుసుకోవాలి. ఈ సంఘటనను అద్భుతంగా సంక్షిప్తంగా వివరించటం జరిగింది. దేవుని దూతలు అతనిని కలుసుకున్నారు. యాకోబు ఆ ప్రదేశానికి మహానయీము అని పేరు పెట్టాడు. దేవుని సేన లేక రెండు శిబిరములు అని భావం కావచ్చు. గతంలో యాకోబు దేశాన్ని వదిలి వెళ్తూ దేవుని దూతను సంబంధించిన సందర్భం తనకి ఉపదేశించినదిగా ఉంది. రెండు భాగాలు ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయి. యాకోబు దేశం వదిలి వెళ్ళిన సందర్భంలో బేతేలు పేరు పెట్టిన చోటు ఏం జరిగిందో మహానయీము వద్ద తిరిగి దేశములో ప్రవేశించినప్పుడు జరిగింది. దేవుని దూతల ప్రత్యక్షత మరొకసారి తనతో పాటు దైవ కాపుదల ఉందనే నిశ్చయతను ఇచ్చింది. వాగ్దాన దేశంలోనికి ప్రవేశించినప్పుడు దేవుని దూతలు ఆహ్వానం పలికారు. యాకోబుకు అత్యవసరమైన పరిస్థితిలో ఈ భరోసా ఇచ్చారు. దేవుని పనిలో పోరాటం భౌతిక సంబంధమైనది కాకుండా ఆధ్యాత్మికంగా ఉంటుంది. అది యాకోబుకు, ఇశ్రాయేలు, ప్రస్తుతం మనకు వాస్తవమే. ఈ విషయాలకు మానవ ప్రయత్నాలు సరిపోవు. మనం దేవుని రక్షణను గురించి మనం చూస్తే జయానికి సాధనాలు దేవుని దూతలు చేసే పరిచర్యయే. దేవుని దూతల ప్రేరణతో యాకోబు ఎదోములోని ఏశావు వద్దకు దూతలను పంపాడు. దూతలకు హెబ్రీలో రాయబారులు అని అర్థం. ఈ భాగంలో యాకోబు దేవుని దూతలను చూసి తన సొంత దూతలను ఏశావు వద్దకు పంపాడు. ఆ దూతలను దేవుని సేనగా గుర్తించి మహనయీము అని ఆ ప్రదేశానికి పేరు పెట్టి 400 మందితో వస్తున్న ఏశావుకు భయపడి తన కుటుంబాన్ని రెండు గుంపులుగా చేశాడు. రక్షించమని భయంతో ప్రార్థించాడు. ఏశావు తనని చంపుతానన్న బెదిరింపు ఖచ్చితంగా గుర్తువచ్చి ఉంటుంది. యాకోబుకి ఇంకా భయమున్నా తన అన్న నుంచి దేవుడు కాపాడతాడని నమ్మాడు. యాకోబులోని అత్యంత భయం ఈ భాగం అంతటిలో తన ప్రార్థనలోనూ కనిపిస్తుంది. యాకోబు దేవునిని తండ్రి అయిన అబ్రహాము దేవా, తండ్రి అయిన ఇస్సాకు దేవా అని ప్రస్తావించి తనని ఆశీర్వదించే వాగ్దానం కోసం తన సొంత దేశానికి తిరిగి వెళ్ళమని చెప్పిన ఆజ్ఞను గుర్తు చేశాడు. వ్యక్తులు ప్రార్థించినప్పుడు తన మాటలు గుర్తు చెయ్యాలని దేవుడు ఆశిస్తాడు. విశ్వాసానికి స్ఫూర్తి ఇదే. యాకోబు తన అనర్హతను ఒప్పుకొని సంపదతో తనను ఆశీర్వదించిన దేవుని కనికరం, నమ్మకత్వాన్ని స్తుతించాడు. తన ప్రార్థనలో సంపూర్తిగా ఆధారపడే సరియైన దృక్పథం కనబడుతుంది. ఏశావు నుంచి తనను కాపాడాలని ఈ కవలలలో చిన్నవాడు భయపడి దేవునిని వేడుకున్నాడు. అప్పుడు విస్తారమైన సముద్రపు ఇసుక రేణువుల్లా తన వంశాన్ని ఆశీర్వదిస్తాననే దేవుని వాగ్దానాన్ని పునరావృతం చేశాడు. ఇదంతా తనలో నమ్మకాన్ని పుట్టించిన అపరాధం, భయం తనను నియంత్రించాయి. ఏశావును శాంతింపచేయడానికి తన ఆశీర్వాదాలలో కొంత భాగం తీసుకొని బహుమానాన్ని సిద్ధపరిచాడు. యాకోబు ఏశావుకు మేకలు, గొర్రెలు, ఒంటెలు, ఆవులు, గాడిదలు కలిసి 550 జంతువులను లెక్కించి ఒంటె పిల్లలను పంపాడు. ప్రత్యేకంగా పంపిన ఈ 5 రకాల జంతువులు ఏశావును సంతోషపరిచి సంతృప్తిపరుస్తాయని భావించాడు. అటువంటి బహుమానాలు లేకుండానే దేవుడు కాపాడతాడని తరువాత యాకోబు నేర్చుకున్నాడు. శత్రువుకు కప్పం కట్టడం ద్వారా కాకుండా రక్షణ కేవలం దేవుని యందలి విశ్వాసం నుంచి వస్తుందని ఇశ్రాయేలీయులు నేర్చుకోవాలి. దర్శనానికి బహుమానానికి మధ్యనున్న వ్యత్యాసం 1వ వచనంలో మనం చూడవచ్చు. ఇదే మాట 25వ వచనంతో ఈ భాగం ముగుస్తుంది. దీనిలో తనకి రక్షణ ఇచ్చే భరోసా ఉంది. తన కానుకలు తనకంటే ముందు వెళ్ళాయి. అయితే తను ఆ రాత్రి గుంపులో గడిపాడు. తరువాత యాకోబు వాగ్దాన దేశంలోనికి ప్రవేశింపక ముందు అతన్ని కుంటివానిగా చేసి ఆశీర్వదించిన దేవుణ్ణి కలుసుకున్నాడు. ఈ సంఘటనే పెనూయేలు ఆశీర్వాదం. ఈ సంఘటన 22వ వచనం నుండి 32వ వచనం వరకు వ్రాయబడి ఉంది. ఈ సంఘటన ఈ యాకోబు జీవితంలో అత్యంత ప్రాముఖ్యమైన మలుపు. ఈ ఉదంతాన్ని అర్థం చేసుకోవడానికి అనేక ఇతర అంశాలు మనం గ్రహించాలి. మొదటిది, యాకోబుకు వాగ్దాన దేశం ప్రవేశ మార్గం ముఖద్వారం వద్ద ఈ పెనుగులాట జరిగింది. గిలాదులోని యబ్బోకు నది, యొర్దాను నది తూర్పు సరిహద్దులోనికి ప్రవహిస్తుంది. రెండవది, యాకోబును ఇశ్రాయేలుగా మార్చటం, అతని కొత్త పేరు. యాకోబుకు ఇచ్చిన పేరును బట్టి ఈ ఉదంతం యాకోబు పేరు పెట్టిన పెనూయేలు ప్రదేశానికి సంబంధం చూపింది.
ఈ నిషేధం ఇశ్రాయేలీయులలో సాంప్రదాయంగా మారిన మోషే ధర్మశాస్త్రంలో ఈ భాగం నమోదు కాలేదు. సనాతన యూదులు జంతువుల తొడభాగంలోని కండర బంధనాన్ని ఇప్పటికీ తినరు. ఈ ఉదంతం పెనుగులాటనే ఉద్ఘాటించింది. కానీ యాకోబును ఇశ్రాయేలుగా మార్చే ఉద్దేశంతో ఇది జరిగింది. యాకోబు జీవిత సందర్భాన్ని మనం ఉపేక్షించలేం. పేర్లు వాడిన విధానంతో సంబంధం మరింత బలపడింది. మొదటిగా యాకోబు వ్యక్తి, యబ్బోకు ప్రదేశం. అతను పెనుగులాడెను అనగా పోటీ. ఈ పదాలు హెబ్రీ పాఠకుల దృష్టిని ఆకర్షించడానికి కారణం వీటిలోని సారూప్యత. యాకోబు వాగ్దాన దేశంలోనికి అడుగుపెట్టడానికి ముందు తను యబ్బోకును దాటవలసి వచ్చి పెనుగులాడెను. ఆ విపత్తులో మరోసారి పడేలోపు తనతో ఏకాంతంగా సంధించాలని ఆశించిన వ్యక్తితో బలవంతంగా పోరాడవలసి వచ్చింది. యాకోబు తన కుటుంబం, పనివారు, సంపదతో యబ్బోకు రేవును దాటకముందే ఒక వ్యక్తి దాడి చేస్తే తనతో పోరాడాడు. ఈ పెనుగులాట వివరాలు లేవు, కానీ ముఖ్యమైన సంభాషణకు ఇదొక ఉపోద్ఘాతం. అయినా ఈ పోరాటం భౌతికంగా వాస్తవంగా జరిగింది. నరుడు ఈ నరుడికి గుర్తింపు ఇవ్వలేదు. అయితే తరువాత ఆ వ్యక్తి ప్రత్యక్షంగా తన గుర్తింపును తెలపడానికి నిరాకరించటం 29వ వచనానికి సరిపోయింది. ఆ పోటీ తెల్లవారే వరకు కొనసాగటం ప్రధానమైంది. చీకటి యాకోబు పరిస్థితికి సాదృశ్యం. భయం, అనిశ్చిత తనను కబళించాయి. యాకోబు తను దేవునితో పోరాడుతున్నానని గ్రహించి ఉంటే ఒక్కడే రాత్రంతా కొనసాగటం అటుంచి తను పోరాడుటలో పాల్గొని ఉండేవాడే కాదు. తెల్లవారుజాము వరకు ఆ పోరాటం కొనసాగటం సుదీర్ఘమైన, ఖచ్చితమైన, తీవ్రమైన పని అని అర్థమవుతుంది. దాడి చేసిన వ్యక్తి యాకోబు వద్ద నుంచి ఏదో అసాధారణమైనది పొందే వరకు యాకోబును ఓడించలేదు. చివరకు ఆ దాడి చేసిన వ్యక్తి యాకోబు తొడను తాకినప్పుడు అది కీలును వదిలి వేరైపోయింది. ఇక్కడ స్పష్టమైన అంశం ఏంటంటే, ఆ దాడి చేసిన వ్యక్తి తానే లాభాన్ని చేకూర్చాడు. మోసకారి అయిన యాకోబు అసాధారణమైన దెబ్బతో కుంటివాడయ్యాడు. అనేకులైన తన శత్రువులలాగానే యాకోబు కూడా ఓడించలేని వ్యక్తితో ప్రతిఘటించాడు.
ఏది ఏమైనప్పటికీ కుంటివాడైనప్పటికీ కూడా ఆ వ్యక్తిని ఓడించలేకపోయినా ఆ దాడి చేసిన వ్యక్తిని ఆశీర్వాదం కోసం పట్టుకునే ఉన్నాడు. మొత్తానికి ఆ వ్యక్తి అసలు గుర్తింపు, పోరాటం ప్రాముఖ్యత యాకోబుకు అర్థమయ్యింది. యాకోబు పట్టుదలతో దీవెన కోసం ప్రాధేయపడ్డాడు. యాకోబు ఆశీర్వాదం కోసం అభ్యర్థనకు స్పందనగా ఆ నరుడు నీ పేరేంటి అని అడగటం గుర్తించదగినది. పాత నిబంధనలో ఒకరి పేరుకు స్వభావానికి సంబంధం ఉంటుందని గుర్తుండే అంశం అర్థమవుతుంది. యాకోబు జీవన విధానం విప్లవాత్మకంగా మారిపోయింది. తన పేరు చెప్పినప్పుడు తన స్వభావం అంతా వ్యక్తం చేశాడు. మడిమ పట్టుకున్నవాడు పట్టుబడ్డాడు. ఆశీర్వాదం పొందాలంటే తన నిజస్వరూపం బయటపెట్టాలి. కొత్త పేరు రూపంతో ఇశ్రాయేలు అనే ఆశీర్వాదం పొందాడు. బహుశా ఈ పేరుకు దేవునితో పోరాడువాడు అనే ప్రసిద్ధిగాంచిన పదజాలం వాడాడు. యాకోబు దేవునితో మనుషులతో పోరాడువాడు అని వివరణ ఇవ్వటం జరిగింది. మనుషులతో పోరాడాడు అనేది అర్థం చేసుకోగలం కానీ దేవునితో పోరాడాడు అనే మాటను అర్థం చేసుకోవటం కష్టం. యాకోబు తన జీవితకాలమంతా అన్ని సందర్భాలలో దేవుని ఆశీర్వాదాన్ని తన స్వలాభం కోసం ఎవరి సాయం తీసుకోకుండా వాడుకున్నాడు. తను ఆశీర్వాదం పొందలేనంత గర్వం, మొండితనం కలిగిన వ్యక్తి. దేవునితో పోరాడువాడు అనేది అతని పేరు. మొదటిగా దేవుడు ఈ పూర్వీకుని మొండితనం, గర్వం మూలంగా ఎంచుకోవడానికి కారణం అతనితో పోరాడాలని. రెండవది, దేవుడు ఇశ్రాయేలు పక్షంగా పోరాడతాడు. యాకోబు కొత్త పేరు తను జయించిన ఈ పోరాటాన్ని ఇతరులకు యాకోబును గుర్తు తెస్తుంది. ఇశ్రాయేలీయులకు ఈ మాటలు గొప్ప ఆశను పుట్టించాయి. దేవునితో ఒక వ్యక్తి విజయవంతంగా పోరాడగలిగితే మనుషులతోనూ పోరాటంలో గెలవగలడు. దేవునితో పోరాడువాడు యాకోబు జయించెను అనే పదాల వివరణ భవిష్యత్తులో ఇశ్రాయేలు ఎదుర్కొనే పోరాటాలకు అవసరమైన వాగ్దానం ప్రాముఖ్యతను పొందుకుంటుంది. యాకోబు ఈ ప్రదేశానికి పెనూయేలు అనగా దేవుని ముఖము అని పేరు పెట్టాడు. దేవుని ముఖాముఖిగా చూసి కూడా బ్రతికే ఉన్నాడు. ఈ సంఘటన జ్ఞాపకార్థంగా ముందు చేసిన రీతిలోనే ఈ ప్రాంతానికి పేరు పెట్టాడు. దేవుడు పోరాడే వ్యక్తి అతి బలమైన కండరాన్ని తాకినప్పుడు అది ముడుచుకొని పోయింది. దీనితో పాటు యాకోబు పట్టువిడువని ఆత్మవిశ్వాసం సైతం ముందుకు ముడుచుకుపోయింది. అతని శరీర సంబంధ సాధనాలు కుంటివై నిరుపయోగమైపోయాయి. దేవునితో ఈ పోటీలో అవి వైఫల్యం చెందాయి. 20 సంవత్సరాలుగా ఊహించినవన్నీ ఇప్పుడు అవగాహనలోనికి వచ్చాయి.
తను పోరాడినా ఉపయోగం లేని వాని హస్తాలలో తను ఉన్నాడని అర్థమైంది. ఈ అవిటివాణ్ణి చేసిన దాడికి తరువాత యాకోబు పోరాటం మరో దిశకు మళ్ళింది. తన సహజ శక్తితో అవిటివాడైనా విశ్వాసంలో బలపడ్డాడు. ఈ రీతిలో దేవుడు సంధించిన వ్యక్తి కేవలం యాకోబు ఒక్కడే కాదు. దేవుని చిత్తానికి అనుగుణంగా పూర్తిగా లోబడని మోషేని సహితం దేవుడు సంధించాడు. అబ్రహాము సంతానానికి వాగ్దానం చేసిన దేశ సరిహద్దులో యాకోబు ఎదిరింపు జరిగింది. అసలైన యజమానుడైన దేవుడు యాకోబులా దేశంలోనికి ప్రవేశించడాన్ని వ్యతిరేకించాడు. తన స్వచిత్తం, సొంత బలంతో తానెప్పుడూ దేశంలోనికి అడుగు పెట్టలేడు. ఐగుప్తు నుంచి వాగ్దాన దేశంలోనికి అడుగుపెట్టిన కొత్తగా ఇశ్రాయేలీ దేశానికి ఈ వృత్తాంతంలోని అంశం స్పష్టమయ్యింది. ఇశ్రాయేలీయుల అంతిమ విజయం దేశం బలపడటం ద్వారా సహజ విధానంలో పొందలేదు, కానీ దైవాశీర్వాదం ద్వారా కలిగే శక్తితో పొందగలదు. ఏ యుగంలోనైనా స్వయం సమృద్ధి దేవుని కార్యానికి సరిపడదు. ఈ లోకాన్ని జయించగలిగేది కేవలం విశ్వాసమే.